TODAY TELANGANA news ఛానల్కి స్వాగతం. నా పేరు స్వాతి. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై తొమ్మిదవ డివిజన్ కిసాన్ నగర్లో కాంగ్రెస్ నాయకుడు శ్రీ తండ్ర శంకర్ బాబు ఆధ్వర్యంలో ఒక ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ శిబిరాన్ని సన్ రైజ్ హాస్పిటల్ మరియు స్టార్ చిల్డ్రన్స్ హాస్పిటల్ సహకారంతో ఏర్పాటు చేశారు. ఈ శిబిరం ద్వారా సుమారు మూడు వందల మంది రోగులు ఉచిత వైద్య పరీక్షలు చేయించుకుని ఉచిత ఔషధాలు పొందారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు ఖాదర్ సాబ్, షేక్ సలీం, శంకర్, శనిగారపు సంతోష్, కాంపెల్లి సురేష్ పాల్గొన్నారు. శిబిరంలో వైద్య సేవలు అందించిన వైద్యులలో doctor Griffith paediatric, doctor Archana gynaecology, doctor Chinmayi dental, doctor Sai Kiran మరియు ఆసుపత్రి సిబ్బంది ముఖ్య పాత్ర పోషించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు తండ్ర శంకర్ బాబు మాట్లాడుతూ, ప్రజల ఆరోగ్య రక్షణ కోసం ఇలాంటి శిబిరాలు ఎంతో ఉపయోగకరమని, అందరూ వీటిని వినియోగించుకోవాలని సూచించారు. అలాగే వైద్యులు మరియు ఆసుపత్రి సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ఇరవై తొమ్మిదవ డివిజన్లో మరి సన్ రైజ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో నేను తాండ్ర శంకర్ బాబు సన్ రైజ్ హాస్పిటల్ వారిని సంప్రదించి మరి నా డివిజన్లో కొంత సీజనల్ ఫీవర్లు ఉన్నందున నేను వాళ్ళని సంప్రదించడం జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించి స్టార్ హాస్పిటల్ మరియు ఆ, మెడివేవ్ హాస్పిటల్, సన్ రైజ్ హాస్పిటల్ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి మాకు హెల్ప్ చేయడం జరిగింది. దానికి ఈరోజు మరి నా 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 డివిజన్లో చాలా పెద్ద ఎత్తున కూడా పేషెంట్ మా జనాలు వచ్చి ఇటు మెడికల్ చెకప్లు చేసుకొని మరి వాళ్ళు కూడా అన్ని విధాలుగా వాళ్ళు చేసుకోవడం జరిగింది. దానికి సన్ రైజ్ హాస్పిటల్ వాళ్ళు ఉచితంగా సేవలు అందించి మరి మెడిసిన్స్ అన్నీ టెస్ట్ కూడా ఫ్రీగా చేసి వాళ్లకు అన్ని విధాలా సహకరించినందుకు మరి సన్ రైజ్ హాస్పిటల్ వారికి మరియు స్టార్ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు తాండ్ర శంకర్ బాబు.
ఈరోజు ఎన్ని గంటలకు? ఉదయం
ఈ ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి మొదలుకుంటే మరి సమయం రెండు గంటల వరకు వాళ్ళు మా మాకు ఇచ్చేసారు. కాబట్టి వాళ్లకు అందరికి కూడా వాళ్ళ వాళ్ళ స్టాఫ్ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। महिला खानपुरा और किसान नगर के तरफ से तांड्रा शंकर फ्री मेडिकल कैंप लगाया गया है। उसमें तकरीबन तकरीबन तीन सौ से चार सौ आदमी जो है ना शिरकत करे और स्टार हॉस्पिटल और सनराइज़ हॉस्पिटल का हम तहे दिल से शुक्रगुजार है कि वो लोग हमारे को जो है ना भरपूर ताउन करें और फ्री मेडिकल कैंप लगाए यहाँ पर महिला किसान नगर के जी एन फंक्शन हॉल में। और मैं आप सबका तहे दिल से शुक्रगुजार हूँ कि यहाँ पर जो है ना वो लोग की तरफ से हमारे को जो भी आ, डॉक्टर्स और उनके मेडिकल कैंप और ये लोग जो भी हमारे को जो है ना सपोर्ट करे, सुबह आठ बजे से लेके अब तकरीबन एक डेढ़ बजे का वक्त हो रहा, उसके बाद भी जो है ना फिर शाम तक दो चार बजे तक भी इंशाल्लाह चलेंगा। हम डॉक्टर का और यहाँ जो भी हॉस्पिटल के लोग हैं उन सबका हम शुक्रगुजार हूँ मैं। और आ, हमारा तांड्रा शंकर की उसमें बहुत जो है ना मेहनत है, लिहाजा मैं भी तांड्रा शंकर को दिल से शुक्रगुजार हूँ, मुबारकबाद देता हूँ कि आगे भी ऐसी काम करे बोल के। ठीक है, अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
పేరు?
मेरा नाम खदीर शाह खान, महिला खानपुरा, करीमनगर।
రోజు ట్వంటీ నైన్త్ డివిజన్ కిషన్ నగర్ ఒక డివిజన్లో ఆధ్వర్యంలో తాండ్రా శంకర్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సన్ రైజ్ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క వైద్య శిబిరంలో ఈసీజీ మరియు మందులు, రక్త పరీక్షలు కూడా షుగర్కు సంబంధించినవి కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క శంకర్ బాబు గారు గత వారం రోజుల నుంచి మా యొక్క కాలనీలో ఈ సీజనల్ వ్యాధులు ఉన్నందువలన మాకు క్యాంపు నిర్వహించగలరని కోరడంతో ఈ యొక్క క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇక్కడ దాదాపు ఇప్పటి వరకు రెండు వందల యాభై మందికి కూడా చూడడం జరిగింది. ఒక వంద మందికి గుండె పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మన యొక్క సన్ రైజ్ హాస్పిటల్ వారి ఆరోగ్యశ్రీ, సింగరేణి మరియు ఆల్ హెల్త్ కార్డ్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఎంపీడీసీఎల్, ట్రాన్స్కో, జెన్కో మరియు అన్ని కిడ్నీకి సంబంధించిన నెఫ్రాలజీ, యూరాలజీ, కార్డియాలజీ ఆల్ డిపార్ట్మెంట్స్తో కూడా మనం సేవలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క క్యాంపు ఆధ్వర్యంలో చూయించుకున్న వారికి కూడా ఏమన్నా ప్రాబ్లం ఉన్నచో వాళ్ళని రెఫర్ చేయడం జరుగుతుంది. వారికి ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇన్వెస్టిగేషన్ పైన థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కిషన్ నగర్ ట్వంటీ నైన్ డివిజన్లో శంకర్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాంపు నిర్వహించడం చాలా మాకు గర్వకారంగా ఉంది. ఈ యొక్క క్యాంపుకు సహకరించిన ప్రజలు మరియు తోటి నాయకులు వాళ్ళు కూడా చాలా మాకు అన్ని విధాలుగా సమకూర్చారు. ఈ యొక్క మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం శంకర్ బాబు గారికి.
దాదాపు ఈరోజు ఎంత విలువైన మందులు ఈరోజు ఫ్రీగా ఇవ్వడం జరిగింది?
మేము ఒక ఇరవై వేలకు పైగా కూడా మందులు ఇవ్వడం జరిగింది. మరియు ఇన్వెస్టిగేషన్ డాక్టర్స్ కూడా అందరం కూడా gynaecology, children specialist, physician, dental doctors ఒక ఫోర్ ఫైవ్ డాక్టర్స్ కూడా రావడం జరిగింది. చిన్నపిల్లలను కూడా చాలా మందిని కూడా చూడడం జరిగింది.
దాదాపు అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడ అందుబాటులో ఉంచారు.
అవును.
పేరేంటమ్మా?
అలేఖ్య.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడనే పక్కన.
పక్కనేనా? ఈరోజు మెడికల్ క్యాంప్కి వచ్చారా?
అవును.
ఎట్లుంది మెడికల్ క్యాంప్?
బాగుంది. ఫ్రీగా మాకు ఫ్రీగా టెస్టులు చేసారు, మందులు ఇచ్చారు.
అంటే ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా?
ఆహా, లేదు లేదు, ఫ్రీగానే.
ఈరోజు ఎవరి గురించి?
నాకు ఇక గ్యాస్ ట్రబుల్తోనే ఇది అంత నొత్తంది, బీపీ షుగర్ ఉన్నది సారు. ఈ ప్రాబ్లం ఉన్నదని వచ్చిన ఇక నేను.
మరి ఇక్కడికి వస్తే చెకప్ చేసిర్రా?
చేసిండ్రు సార్.
ఏం చెప్తున్నారు డాక్టర్లు?
ఇక ఈ మందులు ఇచ్చిండ్రు, మంచిగా వేసుకోమని అన్నారు.
మందులు ఫ్రీగానే ఇచ్చిరా? డబ్బులు ఫ్రీగానే ఇచ్చారు.
ఫ్రీ ఫ్రీగానే ఇచ్చిండ్రు సార్.
బయటికి వెళ్తే దీనికి డబ్బులు ఖర్చు అయ్యేది.
అవుతాయి అవుతాయి సారు.
అంటే మీకు హ్యాపీయే.
హ్యాపీయే సారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది ఇక్కడనే కిసాన్ నగర్.
కిసాన్ నగర్కి వచ్చారా? అంటే దేని గురించి వచ్చారు ఈడ?
నా బాడీ ప్రాబ్లం గురించి, బా అవస్థ గురించి.
బాడీ ప్రాబ్లం. ఫ్రీ చెకప్ చేసారా? చెకప్లోకి ఏమన్నా డబ్బులు తీసుకున్నారా?
తీసుకోలేదు, ఫ్రీ ఇస్తా.
మందులు కూడా ఫ్రీ ఇస్తున్నారా? ఎట్లా అనిపిస్తుంది మరి?
బాగుంది, మంచిగా ఉన్నది.
హ్యాపీయా?
ఇలాంటి మందులు సివిల్ హాస్పిటల్లో కూడా ఇవ్వలేదు.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ తెలిసిన వాళ్ళే వచ్చి చూయించుకున్నారు. పక్కగా ఇక్కడనే ఇల్లు మాది,
దగ్గరనేనా?
చర్చి దగ్గర.
ఓకే.
డి ఓం తేజ.
ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
నేను కరీంనగర్ నుంచి.
ఇక్కడి నుంచి వచ్చినావా? దగ్గరనేనా మీ ఇల్లు?
కిషన్ నగర్. కిషన్ నగర్.
మరి మెడికల్ క్యాంప్కి ఎందుకు వచ్చినావు?
నాకు హాస్టల్లో ఉంటే ఎలర్జీ బాగా అయింది. ఇక హాలిడేస్ ఇచ్చారు. ఇక్కడ చెకప్, ఇక్కడ క్యాంప్ పడ్డదని వల్ల మేము వచ్చినాం.
చెకప్కి వచ్చినావా? మరి చెక్ చేసిరా?
చేసారు.
ఏమంటున్నారు డాక్టర్లు?
మంచి సజెషన్ ఇచ్చారు. మంచి ఇచ్చారు.
ఓకే, మందులు కూడా ఇచ్చారా? డబ్బులు ఏమైనా తీసుకున్నారా?
నో, తీసుకోలే, ఫ్రీ.
ఫ్రీ. హ్యాపీయా మరి?
హ్యాపీ.
దగ్గు బాగా వస్తుంది.
మీకా పాపకా?
అవును, నాకే.
ఓకే. అంటే ఇవాళ ఇక్కడ మెడికల్ చెకప్ ఉందని ఎవరైనా చెప్పారా?
అవును, చెప్పారు.
సో ఎట్లుంది మరి వీళ్ళ ట్రీట్మెంట్?
బాగుంది.
ఏమన్నా డబ్బులు తీసుకుంటున్నారా, ఫ్రీగా చేస్తున్నారా?
ఫ్రీగానే చేస్తారు.
ఫ్రీగా చేస్తున్నారు.
ఇలాగే మంచిగా క్యాంపులు పెడితే మంచిగా పెట్టాల్సింది అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు పెట్టాల్సింది. సో ఉపయోగకరంగా ఉందా మీకు? ఇంకా మీరు ఏమనుకుంటున్నారు దీన్ని చూసి?
మంచిగా ఉంది. ఇట్లాంటివి పెట్టాలి, అందరికీ ఉపయోగపడుతుంది కదా.